నమస్తే, welcome back to our channel SLS fashion. Bumper offer sale తీసుకొచ్చేసాను. Bumper offer అంటే నార్మల్ సేల్ కాదండి. అసలు ఇంతవరకు ఎవరు కూడా ఇంత తక్కువ ప్రైజెస్లో ఈ సేల్ అసలు ఎవరు పెట్టుండరు, అంత ఆఫర్ సేల్లో వచ్చేసింది. ఆషాఢం రాకముందే మనకైతే పక్కా ఆఫర్ సేల్లో దొరికేసింది అనమాట. సో అవైతే మీకు పోస్ట్ చేస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత రిసిప్ట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాను. డిస్పాచింగ్ టైం కూడా విత్ ఇన్ 4 to 5 working డేస్లో ఇచ్చేస్తామండి. ఇంక ఇది మళ్ళీ రీస్టాక్ అనేది ఉండదు అనమాట. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా షాప్కి వచ్చి తీసుకోవాలి అనుకునే వాళ్ళు కొంచెం తొందరగా రండి. వన్స్ స్టాక్ అయిపోయిందంటే మనకి ప్రైస్లో దొరకదు, మళ్ళీ ఇది రీస్టాక్ చేయలేము. కాబట్టి అడ్రస్ నేను ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, చూడండి. డైరెక్ట్గా వచ్చి తీసుకెళ్ళచ్చు. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో ఉంటుంది అండ్ రైల్వే రోడ్లో ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ పైన మిద్దె పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఎవరు రావాలన్నా విజిట్ చేయొచ్చు. ఒక్క వాట్సాప్ మెసేజ్ చేశారనుకోండి, లొకేషన్ షేర్ చేస్తాము. కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదండి, చాలా హెవీ మెసేజెస్ ఉంటున్నాయి కదా, వర్క్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాము. So only on WhatsApp messages అనమాట. అండ్ షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30 టు ఈవినింగ్ వచ్చేసి 8 వరకు ఉంటుంది షాప్. అండ్ మెసేజెస్ వచ్చేసి morning 11 to evening 7. And Sundays and festivals అయితే మెసేజెస్కి అసలు రిప్లై ఇవ్వబడదండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇన్ కేస్ ఏదన్నా పెండింగ్ మెసేజెస్ ఉన్నా మరుసటి రోజు చూస్తారు, లేదు సండే పెండింగ్ మెసేజెస్ అన్ని మండే చూసేస్తారు, ఇబ్బంది లేదు. ఫస్ట్ అయితే నేను ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీటర్ వచ్చేసి ఎంత పక్కా రేంజ్లో పెట్టానో చూడొచ్చు. మనకైతే బల్క్లో అన్నీ కూడా బల్క్లో వచ్చేసింది. నేను అది కూడా చూపిస్తాను ఎంతెంత స్టాక్ వచ్చింది అనేది. పక్కా ఆఫర్ సేల్లో దొరికేసింది అనమాట. ఆషాఢం సేల్ అనమాట. ఆషాఢం రాకముందే నాకు స్టాక్ వచ్చేసింది. సో అందుకని నేను సేల్ పెట్టాను. ఇక మీద మిస్ అవ్వద్దండి ఎవరు కూడా వీడియోస్. వీలైనంత వరకు ఆషాఢం సేల్లో మంచి మంచి ఆఫర్స్లో చాలా తీసుకురావడానికి నేను ట్రై చేస్తున్నాను. ఇలా సెట్ వైజ్ తీసుకున్నానండి. మనం శారీస్కి, long frocks, crop tops, lehengas, ఓనీలు, దుప్పట్టాలు ఎలా కావాలి అన్న యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ప్యూర్ విస్కోస్ జార్జెట్ క్లాత్ ఇది. ప్యూర్ విస్కోస్ జార్జెట్ మీటర్ వచ్చేసి యూజువల్గా 160 180 రేంజ్ అండి, తక్కువ కాదు. అలాంటిది ఇప్పుడు ఎంత తక్కువ రేంజ్కి వస్తుందో చూడొచ్చు, కనిపిస్తుంది కదా. ఇలా మాక్సీ టాప్స్ డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అయినా మనం డిజైన్ చేసుకోవచ్చు, చాలా హై లుక్ వస్తుందండి. మీరు ఇలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ మీటర్ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. అండ్ ఇది కూడా మీటర్ కాస్ట్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా తీసుకున్నాను. మొత్తం కూడా heavy work, thread work with sequin work ఇలా చూడొచ్చు. బార్డర్ ఏంటంటే ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంది. మొత్తం వాటర్ సీక్వెన్స్ అండ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు.
ఎలా ఉంది అనేది సింగిల్ లేయర్లో చూపిస్తాను. ఇలా వస్తుంది వర్క్ మొత్తం వాటర్ సీక్వెన్స్ తోటి thread work with sequin work. Blouse అయితే మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. కొంచెం హెవీగా కావాలి అనుకునే వాళ్ళకి ఫ్రాక్స్ అంటూ కానీ శారీస్ కానీ డిజైన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి బ్లౌజ్ అనేది బాడీకి తీసేసుకుని ఫ్రాక్స్కి అయితే ఇది ఫుల్ గేరా పెట్టి డిజైన్ చేసుకున్నా, అంటే వెస్ట్రన్ లెహెంగా టైప్ డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా కూడా కాంబినేషన్ అయితే చూపిస్తున్నాను. ఇది హెవీ కాస్ట్ బ్లౌజ్ వచ్చేసి, బట్ ఇలా కావాలి అనే వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. మొత్తం కూడా మనకి ఏంటంటే thread work, heavy sequin work ఇలా చూడొచ్చు వస్తుంది. అస్సలు గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదండి. చాలా చాలా కన్వీనియంట్, చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఇది కూడా మీటర్ వర్క్ బ్లౌజ్ ప్రైస్ ఇస్తాను. హెవీ బ్లౌజ్ అని పెడతాను, మీటర్ కాస్ట్ చూడొచ్చు. అండ్ శారీ అయితే వేరే లెవెల్. శారీకి లాంగ్ ఫ్రాక్స్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, అలవాటు కదా శారీస్ అని అదే వస్తుంది. కానీ చాలా హైలైట్ లుక్ అండి డిజైన్ వచ్చేసి. లంగా ఓని మోడల్ శారీస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహెంగాస్, వెస్ట్రన్ మోడల్స్ ఎలా కావాలి అంటే అలా, మ్యాక్సీ టాప్స్ ఎలా కావాలంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. సో డిజైన్ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా హై లుక్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు. దీనికి ఈవెన్ బ్లాక్ బ్లౌజ్ బాగుంటుంది, pink blouse, red blouse, sea blue ఏ కలర్ పెట్టుకున్నా బాగుంటుంది, స్కై బ్లూ ఏ కలర్ పెట్టుకున్నా బాగుంటుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా చాలా హైలైట్. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలాంటి బంపర్ ఆఫర్ సేల్ మళ్ళీ మళ్ళీ రాదండి. అసలు నాకు ఇంత తక్కువ ప్రైస్లో ఇదే ఫస్ట్ టైం నాకు రావడం కూడా. సో నేను అందుకని ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఇవ్వగలుగుతున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇదనమాట. దీనికి కూడా మనం sky blue, red, pink, green ఏది కావాలన్నా యూస్ చేసేసుకోవచ్చు. కలర్స్ అయితే ఇంకా వీడియోల కంటే కొంచెం బ్రైటే ఉంది ఇదైతే మాత్రం. ఇది ఒకటి చాలా బ్రైట్ ఉంది కొంచెం, కానీ వీడియోలో కొంచెం లైట్ పడుతుంది. అండ్ సేమ్ ఇది కూడా అంతే, చాలా హైలైట్. సేమ్ దీనికి కూడా నేను బ్లౌజ్ ఏంటంటే సేమ్ ఇలానే చూపిస్తున్నాను. ఇది ఒకటి చూపిస్తాను, గ్రీన్ కూడా చూపిస్తున్నాను, sky blue colour with sequin work ఇప్పుడు చూపించిన బ్లౌజే. And green colour, green colour కావాలి అనే వాళ్ళు ఇలా గ్రీన్ కలర్ దీనికి ఇలా మ్యాచ్ అవుతుంది అనమాట. గ్రీన్ కావాలి అనుకుంటే ఇలా తీసేసుకోండి, ఇలా గ్రీన్ కలర్. ఇది హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట, ఇలా వస్తుంది. ఒకటి వచ్చేసి సింపుల్ గా చూపిస్తున్నాను, ఒకటి వచ్చేసి హెవీగా చూపిస్తున్నాను. హెవీ వర్క్ బ్లౌజ్ అయితే హెవీ అని స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. ఇలా వస్తుంది. మీటర్ వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ అని చేస్తాను. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ విస్కోస్ జార్జెట్ అనమాట. అండ్ మనకి బండిల్స్ కూడా చూడొచ్చండి. ఇలా అసలు ఇది ఓపెన్ చేయని బండిలు, ఇలాంటి బండిల్స్ వచ్చేసాయి మన దగ్గర. మన దగ్గర బండిల్స్ ఏంటంటే ఒక్కొక్కటి వచ్చేసి 6 కొన్ని 7 కొన్ని అట్లా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంత పెద్ద బండిల్స్ 6 6 7 అంటే ఎంత స్టాక్ ఉందో మీరు గమనించవచ్చు. ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఓపెన్ చేయని బండిల్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఎవరు మిస్ అయ్యొద్దు. ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మనం ట్రై చేసినా రాదు. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎలా అయినా సూపర్ హైలైట్ ఉంటుంది. మ్యాక్సీ ఫ్రాక్స్ కానీ దేనికి కూడా సూపర్ హైలైట్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్, మంచి డార్క్ కలర్స్ అన్ని కూడా చాలా క్లాసీ ఉంది. ఇదైతే ఫుల్ కలర్స్ అండి, చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇలా చూడు, ఫుల్లీ కలర్ఫుల్ గా ఉందన్నమాట.
చాలా చాలా హైలైట్ డిజైన్ అండి. ఈవెన్ మనం బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. దీంతో మంచిగా రఫుల్ హ్యాండ్స్ బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నాం అనుకోండి, చాలా క్లాసీ ఉంటుంది, మంచి హైలైట్ లుక్ వచ్చేస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్, వేరే లెవెల్ ఉంది. డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట. బేస్ కలర్ ఏంటి అనేది కూడా మనం చెప్పలేము, అంత బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా హైలైట్ డిజైన్స్ అన్ని కూడా సూపర్ హైలైట్ అన్ని కూడా అండి. చాలా ఫుల్ బేల్స్ ఉన్నాయి, అన్ని లిఫ్ట్ చేయడం కష్టం కాదు. ఇది ఇలా చూడొచ్చు, బేల్స్ ఎంతెంత బేల్స్ ఉన్నాయి అని చెప్పేది. చాలా హెవీ స్టాక్ ఉంది, ఫుల్ ఉంది, కానీ చెప్పలేము ఎంతసేపు ఉంటుంది అని చెప్పేది. దీనికి బ్లౌజ్ వచ్చేసి నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ ఈ లీఫ్ లో ఉండే డార్క్ ఉంది చూడండి, అది తీసుకున్నాను. యాక్చువల్గా ఈ కలర్ తీసుకోవచ్చు, కానీ రొటీన్ అవుతుందని ఇక్కడ ఉండే ఈ డార్క్ లీఫ్ కలర్ తీసుకున్నాను అనమాట. Green colour, bottle green colour, మంచి bottle green colour, georgette cloth. వచ్చేసి ఇలా sequin work with thread work వస్తుంది, ఇలా వస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా హెవీ ఉందండి, చాలా హైలైట్. ఇలా చూడొచ్చు, కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. కాంబినేషన్ వైజ్ సూపర్ అండి. అన్ని సెలెక్టెడ్ గా బ్లౌజెస్ అయితే సెలెక్ట్ చేశాను, చాలా బాగున్నాయి. క్లాత్ అంతా కూడా ఎక్సలెంట్. డిజైన్స్ అయితే ఇంత మంచి డిజైన్ కదా, చాలా హైలైట్ ఉంది కదా డిజైన్ అయితే, ఓసమ్ అని చెప్పాలి. డిజైన్ వచ్చేసి చూడొచ్చు ఎంత బాగుందని, చాలా కలర్ఫుల్ ఉందండి, చాలా హైలైట్. ప్యూర్ విస్కోస్ జార్జెట్, మనకి లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, లెహెంగాస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ శారీస్కి అయితే ఇంకా అలా ఉండిపోతుంది, ఎందుకంటే నాకు శారీస్ అంటే చాలా ఇష్టం కాబట్టి చాలా చాలా బాగుంది. అండ్ నేను వేసుకున్నది మాత్రం అడగద్దు, సేమ్ లేదు. ఇది 2 years back నాది మ్యాక్సీ టాప్ అనమాట. సో ఇలా వస్తుంది. మీకు ఇన్ కేస్ స్టిచ్చింగ్తో కావాలి అంటే మాత్రం టైం తీసుకుంటాము. ఇవి మ్యాక్సీ టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ ఓకే అంటే ఆర్డర్ చేయొచ్చు అనమాట. ఇలా వస్తుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, అన్ని ర్యాండమ్గా కొంత చూపిస్తున్నాను, మొత్తం చూపించలేకపోతున్నాను. ఇలా ఎంత బేలు ఉన్నాయి, ఎన్నెన్ని బేల్స్ ఉన్నాయి అనేది, ఎందుకంటే ఏదో కొంచెం తెచ్చేసి అలా చేసేస్తున్నాను వీడియో అనుకోవద్దండి. అన్ని full stock, full stock తెచ్చేసి వీడియో చేస్తున్నాను. ఫుల్గా ఉంది మన దగ్గర స్టాక్ వచ్చేసి. ఎంత బాగుంది, మంచి లైట్ సీ బ్లూ కలర్, అంటే ఓషన్ బ్లూ అంటారు. మనకి సముద్రంలో బీచ్కి అక్కడ వెళ్ళినప్పుడు ఒక బ్లూ కలర్ కనిపిస్తుంది చూడండి, అలా లైట్ సీ బ్లూ కలర్, దానికి 3D leaves మొత్తం అలా వచ్చి ఆ ఆకులు అలా పడి ఉన్నాయా అన్నట్లుంది. 3D leaves అన్నమాట, చాలా హైలైట్ ఉంది. ఇలా ఆరెంజ్ చూపిస్తున్నాను అండ్ ఇలా పింక్ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది తీసేసుకోవచ్చు అనమాట. ఇలా చూడొచ్చు, sari with pink blouse. Blouse వచ్చేసి జార్జెట్ క్లాత్ అంతా ఇలా sequin work with thread work వస్తుంది. మీటర్ ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ ఇది కూడా మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి మొత్తం హెవీగా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్ వర్క్తో ఇలా వస్తుంది. అండ్ ఇదైతే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంది. ఎంత ఆఫర్ సేల్లో వస్తుందో మనకి, చాలా హైలైట్ ఉంది డిజైన్స్ అన్నీ కూడా సూపర్ హైలైట్ డిజైన్స్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ రీస్టాక్ అయితే అస్సలు అవ్వండి. ఇవి వచ్చేసి మనకి రీస్టాక్ అసలు పాసిబుల్ అవ్వదు. ప్యూర్ విస్కోస్ జార్జెట్ చాలా హైలైట్. ఈ ప్రైస్లో మనకి ఎక్కడ దొరకదు కూడాను. హ్యాపీగా హోల్సేల్ వాళ్ళు కూడా ఇంత తక్కువ ప్రైస్కి మీరు ఎక్కడికి వెళ్ళినా దొరకదండి. హ్యాపీగా హోల్సేల్ కూడా తీసేసుకొని సేల్ చేసుకోవచ్చు. చాలా హైలైట్ ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. మంచిగా తెచ్చాను, అందరికీ కష్టం అవుతుంది కూడా ఏ డిజైన్ తీసుకోవాలి ఏది తీసుకోవాలి అనేది కూడా. మీటర్ ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. Saris, long frocks, crop tops, blouses మనకి ఈవెన్ అన్నిటికీ యూజ్ అవుతుంది హ్యాపీగా. ఇదైతే అన్నీ కూడా చాలా హైలైట్ డిజైన్స్, అందులోనూ చాలా పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఎవరు మిస్ అయ్యొద్దు. మళ్ళీ రీస్టాక్ అయితే అస్సలు చేయనండి. ఇవి విత్ ఇన్ 4 days, maximum 4 days, లేదు అంటే 5 డేస్లో మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇస్తాము. ఎంత ఫాస్ట్గా కుదిరితే అంత ఫాస్ట్గా. మళ్ళీ రీస్టాక్ అనేది ఉండదు అనమాట వీటికి. సో ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్గా రావాలి అనుకునే వాళ్ళు కూడా తొందరగా వచ్చేసేయండి. మళ్ళీ మళ్ళీ లేట్గా వస్తే దొరకదు అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంది, ప్యూర్ విస్కోస్ జార్జెట్, చాలా హైలైట్ ఉంది అనమాట. మంచిగా ఇలా బనానా ట్రీస్ కానీ డిజైన్ కానీ సూపర్ అండి. అండ్ దీని బ్లౌజ్ చూపించలేదు కదా, నేను మర్చిపోయాను కదా అసలు. బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. మనం శారీస్కి కానీ యోగ్ పార్టీకి కానీ అందు యూజ్ చేయాలంటే బ్లౌజు ఇలా తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. మీకు ఇది చూపిస్తాను. మెహందీ కలర్ అండి, మెహందీ గ్రీన్ అంటాం కదా ఆ కలర్, మంచి మెహందీ గ్రీన్ కలరు. కింద వైపు మనకి హ్యాండ్స్కి ఇక్కడ ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత హెవీ కట్ వర్క్ ఉంది అనేది. ఇలా వాటర్ సీక్వెన్స్తో వచ్చేస్తుంది మొత్తం వర్క్ అంతా కూడా చాలా బాగుంది. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మెహందీ గ్రీన్ కలర్ ఆ బ్లౌజ్ ఆ శారీకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఓన్లీ బ్లౌజ్ మీటర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ క్లాత్ మీటర్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. ఎక్కడికి కావాలి అన్న షిప్పింగ్ అయితే చేస్తామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మంచిగా మల్టీ లీవ్స్ కదా, చాలా చాలా బాగుంది. ప్యూర్ వైట్కి మల్టీ కలర్ లీవ్స్ అనమాట. ఇలా ఫుల్ కలర్ఫుల్గా వచ్చేస్తుంది లీవ్స్ తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా నావీ బ్లూ కలర్ తీసుకున్నాను. ఇక్కడ ఉండే కలర్స్లో ఏ కలర్ వేసుకున్నా చాలా బాగుంటుంది, బట్ నేను నావీ బ్లూ కలర్ తీసుకున్నాను. ఇలా వస్తుంది georgette cloth with heavy sequin work తో వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ మీటర్ ప్రైస్ స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ ఇది వచ్చేసి చాలా హైలైట్, అన్ని డిజైన్స్ కదా చాలా బాగున్నాయి. చాలా కష్టం అవుతుంది నాకు తెలిసి మీ అందరికి ఈరోజు టఫ్ అయిపోతుంది ఏది సెలెక్ట్ చేసుకోవాలి అనేది. శారీస్కి, long frocks, crop tops, lehengas ఎలా కావాలి అని మనం డిజైన్ చేసుకోవచ్చు. హైలైట్ హైలైట్ డిజైన్స్ తీసుకొచ్చేసాను, మంచి కలర్ఫుల్గా తీసుకొచ్చేసాను. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ ఈ ప్రైస్లో మనకి రావడం కూడా చాలా కష్టం అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, మంచిగా వైట్ కలర్. వైట్ కలర్కి బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా తీసుకున్నాను. ఇక్కడ మ్యాచింగ్ తీసుకున్నాను నావీ బ్లూ కలర్లో ఇలా వస్తుంది మొత్తం హెవీ సీక్వెన్తో. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. వర్క్ చూడొచ్చు అండ్ బ్లౌజ్ చూడొచ్చు ఎంత బాగుంది అని. అన్ని పర్ఫెక్ట్గా బ్లౌజెస్ తీసుకున్నానండి, చాలా బాగుంది. బ్లౌజెస్ మీటర్ ప్రైస్ ఇస్తాను. మీరు క్రాప్ టాప్స్కి ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు. చాలా హైలైట్ డిజైన్స్. అండ్ శారీ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి.
నేనేంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ శారీకి ఇస్తాను. Sari, maxi frocks, crop tops ఇలా కావాలి అన్న సూపర్ అండి. శారీ ప్రైస్ అయితే ఓవరాల్గా ఎంత పడుతుంది అనేది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందో. మీటర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. డిజైన్స్ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి. ఇలా వస్తుంది డిజైన్స్ అయితే చాలా హైలైట్ డిజైన్స్ ఇలా వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట, డబుల్ షేడెడ్ డ్యూయల్ షేడ్. ఇది ఒకటి మాత్రం నాకు కొంచెం తక్కువ వచ్చింది స్టాక్ అనేది, కొంచెం తొందరగానే అయిపోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా పింక్ కలర్లో తీసుకున్నాను. అండ్ శారీ వచ్చేసి డ్యూయల్ షేడ్లో ఉంటుంది. ఇది క్లాత్ వచ్చేసి ఇది కొంచెం మీటర్ వచ్చేసి వాటన్నిటితో కంపేర్ టు కొంచెం ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా చూడొచ్చు, డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఉండే సీ బ్లూ అయినా గ్రీన్ అయినా తీసుకోవచ్చు బ్లౌజ్గా, కానీ నేనేంటంటే ఇక్కడ ఉంది కదా కొంచెం పింకిష్లో అలా ఉంది, బాగుంది, ఇంకా కాంట్రాస్ట్గా ఉంటుంది అని చెప్పి నేను అలా తీసుకున్నాను. ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుందండి, చాలా హైలైట్. ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్ జార్జెట్ ఫ్లోరల్స్ అనమాట. చాలా హైలైట్ ఉన్నాయి. ఇలా డిజైన్ చూడొచ్చు, ఇక్కడ ఒక కలర్ వచ్చింది, ఇక్కడ ఒక కలర్ వచ్చింది, ఇక్కడ మిడిల్ ఒక కలర్ అండ్ ఇక్కడ పైన, అంటే మొత్తం దగ్గర దగ్గర 4 కలర్ షేడ్ ఉందన్నమాట. వీడియోలో మీకు క్లియర్ ఉందో లేదో తెలియదు కానీ 4 కలర్స్ తో వచ్చేసింది షేడెడ్ లో, చాలా హైలైట్ ఉందన్నమాట. సో ఇవాళ కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న కొంచెం తొందరగా సెలెక్ట్ చేసుకొని కాంటాక్ట్ అవ్వండి. Thank you.